హాయ్ అండి, welcome back to our YouTube channel SubbuBujji Official. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం అనమాట. ఇంక ఇలా వీడియో వచ్చేసి చెప్పాను కదా, నాకు అసలు ఏమీ బాగుండట్లేదు అని. అయితే అసలు ప్రాబ్లం ఏంటంటే, ఇంకా మామూలుగా డెలివరీకే నాకు 10% ఉందన్నారు. 11.5 ఉండాలంట బ్లడ్ అనేది, అంటే ప్రెగ్నెన్సీ అంటే మదర్ అవ్వడానికి. కానీ తప్పుడు నాకేమో 10 ఉంది. ఎలా కట్ట దేవుడి దయ వల్ల ఇంకా మంచి కృప అయితే ఇంక మామూలు కానిపోయిందనమాట. ఇంకా అయితే ఇంకా అప్పటి నుంచి ఇంకా నా కాడ నుంచి అనేది ఇంకా కళ్ళు తిరగటం, చేతులు కాళ్ళు అయితే ఇంక బాగా తిమ్మిర్లు ఎక్కుతా ఉన్నాయి. అంటే పత్తి అనేది ఇంక ఉంచుతా ఉన్నారు, ఇంకా అసలు ఏం పెట్టట్లేదు. ఇంకా తీపి తిన్న అమ్మాయి జలుబు, అది కాక ఇది చలికాలం కదా, ఏం తినాలని ఎవరో ఒకరిని అడగాలి. ఈసారి ఇంకా డాక్టర్ కాడికి వెళ్ళినప్పుడు డాక్టర్ పర్మిషన్ తీసుకోవాలని అయితే అనుకుంటున్నాను, చూయించుకోవాలా. అసలు ఏం బాగోట్లేదండి, అసలు ఎముకలు కూడా బయటపడుతున్నాయి నాకైతే ఇట్లా. ఇంకా బావ అన్నాడు తగ్గిపోతున్నావు, ఇంకా అసలు ఎముకలు ఎలా బయటపడుతున్నాయి చూయించుకో అన్నాడు. సరే చూయించుకోవాలండి. ఇంకా అంటే బుడ్డమ్మాయికి మందులు అయిపోయి ఇంకోసారి నేను చూయించుకోవాలంటే కుదరదు కదా. ఇంకా అదే యూట్యూబ్ శాలరీ కూడా మాకు అంతగా రావట్లేదు. ఏంటంటే ఇంకా బావ అనేది పనికి వెళ్ళాడు, అందుకే బావ కొంచెం <laughs> వీడియోలో కాని రావట్లేదు. అంటే నీళ్ళు కట్టను అనమాట. బావ కాడ కూడా వీడియో తీయమన్నాను, మీకు పెడతాడు ఆడ ఏం పని అనేది. ఇంకైతే వెళ్దాము, ఒకరోజు నేను వస్తాను చూయించుకునొద్దు అన్నాడు. ఇంకా రేపు సోమవారం అయితే బుడ్డమ్మాయికి నర్సరావుపేటకు మందులు రావాలి, మందులకైతే ఇంక రావాలంటే రేపు మండే అనమాట. ఇంకా చేసేది ఏం లేక ఇంక మళ్ళీ ఉంటున్నాం. ఇప్పుడు కాదు కాక పనులు కూడా ఏం లేవు. ఇంకా వాటికి వీటికి మా పొలం కంటే మిషన్ కోత కానీ వీటికి వీటికి వెళ్ళాలని చాలా డబ్బులు వెళ్ళి లేకపోతే చాలానే మిగిలాయి. సొంత పెట్టుబడి కాకుండా ఇంకా బయట నుంచి తెచ్చిన పెట్టుబడి పెట్టలేక ఇంకా పొలం రాగానే ఎవరు పని చేసామన్నమాట. ఇంకా అందువల్ల ఇంకా ఏం మిగలలేదు పొలం మీద వచ్చింది అయితే. ఇంకా మా బుడ్డమ్మాయికి చిన్న గిఫ్ట్ అయితే తీసుకుందమ్మా, ఉంగరం, అది తర్వాత చూపిస్తాను. ఇంకా మా అమ్మ ఉండిద్దేమో చూపించింది అనుకుంటే తీరకలేని పని అనమాట. ఇంకా మా అమ్మకైతే ఇంకా అసలు అది కాక మా అమ్మ కూడా బాగుండట్లేదండి. మా అమ్మకి థైరాయిడ్ ఉందనమాట, అంటే నెత్తురు పీల్చేది. ఇంకా తింటే అంత మాత్రం ఇంకా అసలు తినకపోవటం వల్ల ఇంక ఇవన్నీ వాసన అనమాట. ఇంకా పనికి వెళ్ళేది ఇంక వెళ్తూ ఉంది. ఇంకా చేసేది ఏం లేదండి. ఇంకా బాగున్నా బాగాలేకపోయినా సంపాదించుకోవాలి, ఎందుకంటే వచ్చేది ఎండాకాలం అండి. కొంతమందికి ఒక్కోసారి పని ఉండేది, ఒక్కోసారి పని ఉండకపోవచ్చు. ఇంక ఎండాకాలం అందుకని చెప్పేసి అయితే ఇంక పని ఉన్న రోజే కష్టపడాలని ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే పనికి వెళ్ళారనమాట. ఇంక మా బాబాయ్ మొన్న వచ్చి పచ్చాక నుంచి వచ్చేసి మా బాబాయ్ రోడ్లు ఉంటే అవి కూడా వైనం చేసుకున్నారు. ఇంకా బ్లడ్ పట్టాలంటే ఇంకేం తినాలా ఏం తినాలనుకుంటే మా అమ్మాయికి అయితే ఇంక బళ్ళ మా అమ్మాయికి రాగి పిండి ఇచ్చారు. అయితే ఇంక రాగి జావ తీసుకోవాలండి. ఇంక బెల్లం లేదనమాట. ఇంక బెల్లం కొనుక్కు రావాలి, కొట్టుకెళ్ళాలా. ఇంకా ఇంకెందుకులే నా ఒక్కదాని కోసం అని చెప్పేసి అనుకుంటా ఉన్నాను. ఇంకా నాకైతే బెల్లం రాగి పిండి, ఇంకా పాలు ప్యాకెట్ ఇంకా రాలేదంట, వచ్చినాక ఇస్తా ఉన్నారు. ఇంకా అలానే వచ్చేసి ఖర్జూర పళ్ళు అనమాట. అసలు భలే కొన్నాయి అంగన్వాడీలో అయితే ఇవన్నీ. ఇంకా బెల్లం అంటే ఎక్కువ స్వీట్నెస్ కదా, అందుకని చెప్పేసి రాగి జావ తక్కువ వేసుకుని తాగుతున్నాను, జలుబు చేసిద్దని. ఇంక ఇప్పుడే తింటాం. బావ అడిగే బావ జలుబు చేసిద్ది అంటున్నారు, తినేదా వద్దంటే ఆ రకాన్ని బెక్కిపోతున్నావు, నువ్వు బలంగా ఉంటేనేగా బుడ్డమ్మాయికి కూడా బలం వచ్చేది, ఎండపూట అప్పుడు తినన్నాడు. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 3 అయింది. అసలు టేస్ట్ అయితే మామూలుగా లేదు. అలాగే కందిపప్పు కూడా బుడ్డిగాడికి ఇచ్చినాయి అనమాట. అంటే ప్యాకెట్లు వచ్చాయి, ప్యాకెట్కి అవి వచ్చేసి మా అమ్మ డబ్బాలో ప్యాకింగ్ చేసేసింది. అలానే ఇది వచ్చేసి పల్లి పట్టి అనమాట. సీల్ తీసాము. మా అన్నయ్య, మా వదిన, అలానే మా అమ్మ తింటారు. మా నాయనమ్మ పళ్ళు ఏమన్నా నవలదు. మా అమ్మ కూడా ఏదో అప్పుడప్పుడు కొంచెం తింటా ఉండిద్ది. నేను తినకూడదని చెప్పేసి తింటలే, ఎక్కువ స్వీట్నెస్గా ఉందని తింటలేదు, బెల్లం పాకమైనా కానీ. ఇది వచ్చేసి అటుకులు అనమాట. అటుకులు కూడా ఇచ్చేసారండి. అటుకులు ఇది వచ్చేసి 3 kgs బియ్యం అనమాట. అలానే మా అమ్మాయికి గుడ్లు కూడా ఇచ్చారు. 15 అయితే ఎగ్స్ కూడా వచ్చినాయి, అవి అటు ఉన్నాయండి. ఇంకా మా అన్నయ్య ఇంకా ఉదయం దోశలు పోసేసరికి ఎగ్ దోశ అయ్యి అని వేసుకుంటా ఉన్నారు. కొన్ని ఉండే ఒక 7 8 ఉండే గుడ్లు కూడా ఉండేవి. ఇంకా రావాల్సింది ఏంటంటే పాల ప్యాకెట్, నూనె ప్యాకెట్ అనమాట. నూనె ప్యాకెట్లను పాల ప్యాకెట్లను రావాలని వచ్చి నాకు పిలుస్తామని చెప్పారు. ఇంకా ఇచ్చి ఒక 10 డేస్ అవుతుంది ఇవన్నీ. ఇంక ఇలాంటి పోయిన నెల ఇచ్చింది కూడా ఏడే ఉంది సంచి, మా బుడ్డమ్మాయికి ఇచ్చింది. ఇవేనండి ఇచ్చింది. నేను ఏ ఏ ఫుడ్స్ తీసుకున్నా దానిమ్మకాయ తిందామంటే జలుబు అంటున్నారు, ఎందుకంటే చలి కదమ్మా జలుబు చేస్తుంది అంటున్నారు. అదే మొన్న తీసుకున్నాను తినలేదు. ద్రాక్ష అయినా బలం మామూలుగా బ్లాక్ కలర్లో ఉంటుంది కదా హైబ్రిడ్, అవి తింటే బలం అంటున్నారు, కానీ తింటే జలుబు అంటున్నారు. అసలు ఏం తినాలో తినకూడదు అయితే అసలు అర్థం కావట్లేదండి నాకైతే. తలనొప్పి అయితే మామూలుగా రావట్లేదు అనమాట. ఏం చేద్దాం ఇంకా అలానే ఇంకా డబ్బులు ఉన్నప్పుడు చూపించుకోవాలా, ఇంకా బాగా వచ్చినప్పుడు. ఇంకా మా అమ్మని తీసుకొని పోదామంటే ఇంక బస్సుకి ఇంకే జామ్ అయిద్దేమో, ఓపీ చాలా లేట్ అవుతుంది అనమాట ఆడ. ఇంకా ఈసారి ఇంకా బావ ఒక 10 or 15 డేస్లో వస్తాడు. ఇంకా వచ్చిన తర్వాత అయితే హాస్పిటల్కి వెళ్ళాలా, హెల్త్ చెకప్ చేయించుకోవాలి, ఎలా ఉందో ఏమో. పోయినసారి అంతకుముందు నాకు 15వ రోజు ఎన్నో రోజు వెళ్ళాను. వెళ్తే మామూలుగా అప్పుడు పరీక్షలు అయితే చేశారనమాట, టెస్టులు. అంటే ఫీవర్ వచ్చినట్టుందంటే టెస్టులు చేస్తే టైఫాయిడ్ అని చెప్పారండి. టైఫాయిడ్ అను యూరిన్లో ఇన్ఫెక్షన్ ఉందమ్మా, ఇంకా నీకేమన్నా సరి జ్వరం ఉందంటే లేదంటే 3 డేస్ అప్పుడు ఉండమంటే ఇంక ఉండలేదు మేడం, పండగ కదా, ఇంకా అంటే జనవరి 1 ముందు రోజు అంటే బాబు బర్త్డే అనమాట ఆ రోజు. అయితే ఆయలే ఇంకెళ్ళాము హాస్పిటల్కి, కుదిరింది. ఇంత సంగతి ఇంకా హాస్పిటల్లోనే ఉండండి, 3 డేస్ ఉండాలా, మళ్ళీ బేబీకి ఏదైనా ఇబ్బంది అవ్వచ్చు అని అంటే అలానే మేడం గారికి బేబీని కూడా చూపించాను అనమాట. బేబీని చూసి బేబీకి అయితే ఇప్పుడు ఏం లేదమ్మా, అంతా బాగానే ఉంది, అంటే నీకు ఫీవర్ వచ్చినప్పుడు ఏదంది, దేవుని దయ వల్ల తగ్గింది అనుకోవచ్చు. ట్యాబ్లెట్స్ కూడా అంత నేను అంత పూర్తిగా వాడలేదు, అయినా తగ్గింది. మరి మధ్యన హెల్త్ బాగుంటలేదు, ఊరికొరకనే తిమ్మర్లు ఎక్కడం, కాళ్ళు మంటలు పుట్టడం ఇంకా అలా జరుగుతూ ఉంది. ఇంకెళ్ళాలా ఒకరోజు, మా అమ్మ అయితే వెళ్దాంలేమ్మా ఒకరోజు అని అంది. ఇంకా అంటే ఇవి అంతా పనులకి వెళ్ళాలా అంటే మా అమ్మలు వడ్లు కొనుక్కుంటున్నారండి, వడ్లు అయితే కొనుక్కోవాలని చెప్పేసి అయితే ఇంకా నాగా లేకుండా వెళ్తున్నారు. మా అమ్మ వాళ్ళు వచ్చేసరికి ఇంకా పొలం వేయలేదు కదా, ఇంకా చెప్పుకుంటే తీరే కష్టం కదండి. ఇంకంటే ఖాళీగా ఉంటున్నాం కాబట్టి తీస్తున్నాం అనుకోవద్దు యూట్యూబ్ వీడియో. నేను ఇంక వరకు నేను ఇంటికాడ ఉంటున్నాను కదా, బావేమో పనికి వెళ్తా ఉన్నాడు. ఇంకా బావ ఒక్కడే పనిచేసి మామూలుగా నాకు బుడ్డిగానికి ఏదన్నా మందులకి దీనికన్నా ఇంక ఈఎంఐలు కానీ వాటికి వీటికి చాలానే ఉంటాయి. ఇంకంతా బాగా చూసుకోలేడు కదా, ఇంట్లో నేను ఖాళీగా ఏం చేస్తాను, ఇంకా అందుకని చెప్పేసి అయితే మా ఇద్దరి మీద ఇంకా వీడియోస్ తీద్దామని అయితే ఛానల్ అయితే పెట్టుకున్నామండి. కానీ బావకి పాపం కుదరట్లేదు, తీద్దా వీడియోలో కాపాడదామన్నా కానీ ఇంకా ఏదో ఒక రోజు పనికి వెళ్తానే ఉన్నాడు, ఇంక నాగాలేదనమాట. ఇంక ఈవినింగ్ వచ్చినప్పుడు తీద్దాం అనుకుంటే ఇంకా సాలిపోయి ఉంటాడు, ఇంక మళ్ళీ ఎందుకులే డిస్టర్బ్ చేయడం అని ఒకసారి డిస్టర్బ్ చేయడానికి వచ్చినప్పుడు. ఈసారి అయితే ఇంక బాగా వచ్చినప్పుడు అయితే ఖచ్చితంగా చూస్తాను. మీరు ఎవరన్నా బాలింతలు అయితే ఉంటారు కదా, మీకు ఇలా జరిగితే మీరు ఏమన్నా వాడారో లేదో చెప్పండి. నేనైతే ఈ ఒక్కటే తింటున్నాను ప్రస్తుతానికి, ఏం తినొద్దు అంటున్నారు. వాన ముసురని అంటున్నారు, చలికాలం అని చెప్పేసి అయితే అది ఎండపూటనే తింటున్నాను. ఏ తిన్నా బేబీకి ఇట్లా ఇది బేబీకి జలుబు చేసిద్ది అని అంటా ఉన్నారని చెప్పేసి అయితే ఇంకా ఆగిపోతున్నాను అనమాట. మామూలుగా మీరు ఏదైనా ఉంటే మీరు ఏదన్నా తిని ఏదన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా సొల్యూషన్ అయ్యేదాని అంటే నేను చెప్తున్నా కదా నాకు ఈ ప్రాబ్లం అని, మీకు ఏదన్నా తెలుసుంటే ఇది తిను అవి తినొచ్చు అని తెలుసుంటే కామెంట్ చేయండి. మా అమ్మ వాళ్ళ కాలంలో మా నాయనమ్మ వాళ్ళ కాలంలో అయితే మొత్తం కారమే పెట్టేవాళ్ళు అంట, అది 4ంటికే పెట్టేవాళ్ళు అంట బువ్వ. తర్వాత అంతకుముందు ఎంత ఆకలన్నా పెట్టేవాళ్ళే కాదంట. నేను వచ్చేసి ఇంకా ఆకుకూరే వండించుకున్నాను, తింటా మాట్లాడుతున్నానని ఏమనుకోవద్దు. ఇలా వచ్చేసి మా అమ్మ ఆకుకూరే వండింది నాకు, నా కోసం అని చెప్పేసి కూరలు వండుతానే ఉంది. పచ్చళ్ళు కారాలు అంతగా ఏం తింటలేదు, మరి చిన్నగా ఒక టమాటా రెండు టమాటాలు వేసుకున్నట్టు ఏదో కూర అయితే చేసుకుంటూ ఉన్నాను. కానీ ఎందుకు తిమ్మర్లు ఎక్కుతుంది అర్థం కావట్లేదు, ఎందుకు మంట వస్తుంది అర్థం కాలేదు. ఎంత పాలిపోయింది ఇటు వస్తుంటే. ఇంకప్పుడే 10% ఉందంటే ఇంకా బేబీ అని ఇంక వేస్ట్ ఇది దాని బాగా ఒక 8% కానీ 7% కానీ ఉండిద్దేమో. అసలు నాకైతే ఒకసారి కళ్ళు తిరుగుతూ ఉన్నాయండి. ఇంకేం మా అమ్మలో చెప్పుకోలేకపోతున్నాను, ఎందుకంటే ఇప్పుడే వాళ్ళు అవి కొనుక్కోవాలనుకుంటా ఉన్నారు. నాదేముంది తర్వాత చూపించుకోవచ్చులే, అదిగాక బావ కూడా ఖాళీగా ఉండట్లేదు, యూట్యూబ్లో వీడియోలు తీస్తున్నాం కదా, శాలరీ పడ్డప్పుడు ఎప్పుడో ఒకటి చూపించుకోవచ్చులే అని కాపుతా ఉన్నాను. చెప్పుకుంటే చాలా కష్టాలే ఉన్నాయి, చెప్పుకోలేం కదా అన్నీ. మీకు ఏదైనా సొల్యూషన్ తెచ్చుంటే కామెంట్ చేయండి. ఇంకా తినాలమ్మా ఇది తినాలమ్మా అని. ఇంకా నాకేం తినాలో అర్థం కావట్లేదు. వాన ముసురుకి ఏది తిన్నా జలుబే అంటున్నారు. కొంతమంది ఏమో మదర్ హెల్తీగానే ఉంటేనే కదా పాప హెల్తీగా ఉండే, లేక నువ్వు ఎట్లా ఉంటే మీ పాప ఎలా ఉండిద్ది అని అయితే కామెంట్ అంటే మామూలుగా బయట అంటా ఉన్నారు. మా బావ కానీ బావ వచ్చి ఆ మాటే అంటున్నాడు, తిను ఏమైద్ది థర్డ్ మంత్ కూడా వచ్చింది కదా అంటున్నాడు. నాకేమో ఏది తిన్నా బుడ్డమ్మకి ఏదన్నా జలుబు చేసిద్దేమో ఇదైద్దేమో అని అయితే ఆలోచిస్తూ ఉన్నానండి. నా హెల్త్ ప్రాబ్లమ్స్ మీద నా సొల్యూషన్ తెలుసుంటే తప్పకుండా కామెంట్ చేయండి, మీరు కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సరేనండి. ఇంకా మా బుడ్డమ్మాయి వచ్చేసి అయితే ఇంక నిద్రపోతా ఉంది. ఇంకా కసు ఉడిచి ఇంక బట్టలు మడతేసాను అనమాట. కంట్లో మా నాయన దోముతా ఉంది. ఇంకెండ అయితే బాగా కాస్తా ఉంది. ఇంకెండలో కూర్చొని తోమితే ఎండపాలు పడితే పాలు ఉండవు అమ్మ అది ఇది అంటా ఉంది. ఒకసారి పొద్దుకుతే మాటి జామున అయితే ఇంక నేను తోముతాను. మామూలుగా బాగా ఎండ కాస్తేమో మా నాయన తోమితే ఎవరో ఒకరు అలా చేసుకుంటా ఉన్నాము. మా అమ్మ మా వదిన మా అన్నయ్య వచ్చేసి పనికి వెళ్ళారు. ఇంక మళ్ళీ పని నుంచి వచ్చి చేసుకోవాలనుకుంటే వాళ్ళు చేసుకోలేరు. మా అమ్మ అయితే ఏడుపు అయితే స్టార్ట్ చేసిందండి, బేవ బేవమంటది. ఒక వీడియో అయితే ఇంకా ఆఫ్ చేయాలా లేకపోతే ఇంక బ్యా బ్యా అదిగోండి ఇంకేడుపు మొదలు పెట్టింది. సరేనండి, ఇంక ఈ వీడియో వచ్చేసి మాత్రం ఇంతేనండి. ఇంక ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో కొత్త వీడియోతో కలుసుకుందాం. సరేనా, బాయ్ బాయ్.